Hi viewers, welcome to Aksharam S TV. నేటి వార్తలకు స్వాగతం.
పోరాడతాం, పోరాడతాం, పోరాడతాం. We want justice. We want justice. We want justice. We want justice. We want. ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. కావాలి, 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 కావాలి. We want justice. We want justice. We want justice. We want justice. కావాలి, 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 కావాలి. ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. We want justice. We want justice. We want justice. We want justice. కావాలి, కావాలి, కావాలి. పోరాటం, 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 పోరాటం. సాధిస్తాం, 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 సాధిస్తాం.
ఇది గత 5 ఏళ్ళ నుండి 10 ఏళ్ళ నుండి వాళ్ళు జిల్లా కావాలని పోరాడారు. కానీ మదనపల్లె జిల్లా కావడం చాలా బాధాకరం. ఎందుకంటే మదనపల్లి కింద ఆదోని చాలా వెనకబడిన ఊరు, అందులో వచ్చి అభివృద్ధిలో వెనకబడింది. మదనపల్లి కింద చాలా పెద్ద ఆదోని జిల్లాగా ఎప్పుడో ప్రకటించాల వాళ్ళు, కానీ ప్రకటించలేకుందానికి చాలా బాధ. మేము ఈ ఉద్యమాన్ని ప్రభావితం చేస్తాము. రాత్రనగా పగలనగా జేఏసీ ఏ రోజు పిలిచినా బంద్ పాటిస్తాము. మన రాజకీయాలకు అతీతంగా పోరాడతాం. మనం ఆదోని జిల్లా సాధిస్తాం. వెనక జరిగే ప్రసక్తే ఉండదు. ఇది 100కి 100 పాలు వాస్తవము. నాయకులంతా ప్రతి రాజకీయ నాయకులు అందరూ కలిసి కట్టుగా ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకుపోతే వాళ్ళు ఖచ్చితంగా ఆదోని జిల్లా ఆమోదిస్తారు. ఇది 100కి 100 రూపాయల వాస్తవం. నా పేరు శేష్ రెడ్డి, మండగిరి మాజీ సర్పంచ్.
ఆదోని ప్రజ ఈరోజు ఆదోని ప్రజల ఆంక్ష ఆదోని జిల్లా కావాలని దాదాపు ఈ 5 నియోజకవర్గాల ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఆదోని జిల్లా కావాలని కోరుకుంటున్నారు. కావున ఈరోజు ప్రతి వ్యాపారస్తులు అయితేనేమి, తర్వాత ఇండస్ట్రియల్ వాళ్ళు అయితేనేమి, తర్వాత అన్ని వర్గాల వారు అన్ని పార్టీలకు అతీతంగా ఈరోజు ఈ ఆదోని జిల్లా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. కనుక ఈ ఇప్పుడున్నటువంటి కుటుంబ ప్రభుత్వం ప్రజల ఆకాంక్షను గౌరవించి ఆదోని వెంటనే జిల్లా చేయాలి. ఎందుకంటే ఇది పశ్చిమ ప్రాంతం, కర్ణాటక సరిహద్దు కాబట్టి ఈ డ్రై ఏరియా, ఈ ఏరియా కూడా ఇప్పుడు జిల్లా అయితే అన్ని సంబంధించిన వసతులు అన్ని వస్తాయి కనుక అన్ని ఆఫీసులు వస్తాయి కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా కొంచెం జిల్లా అయితే దాదాపు 100 కిలోమీటర్లు పోవాలి. మేము ఏదైనా ప్రాణ నష్టం జరిగితే, ఏదైనా ఆప్తి వచ్చినా, ఏదైనా మనిషి బాగాలేకపోతే కూడా హాస్పిటల్ పోవాలన్నా కూడా దాదాపు 100 కిలోమీటర్లు పోవాలా. ఏం చేయాలన్నా కూడా కలెక్టర్ ఆఫీస్ పోవాలన్నా కూడా 100 కిలోమీటర్లు పోవాలా. ఇవన్నీ కావాలంటే, ఇవన్నీ ప్రజల ఆంక్ష నెరవేర్చాలంటే ఆదోని ఖచ్చితంగా జిల్లా కావాలి. ఆదోని జిల్లా చేసేంత వరకు వైఎస్ఆర్సీపీ పార్టీ నిరంతరం ఈ జేఏసీ కమిటీకి మద్దతుగా నిలుస్తుందని మా వైఎస్ఆర్సీపీ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జి ఎమ్మెల్యే సాయిప్రసాద్ గారి ఆదేశాల మేరకు ఈరోజు స్వచ్ఛందంగా మా పార్టీ ఈ యొక్క జేఏసీకి మద్దతు తెలుపుతూ ఈ ర్యాలీలో మా పాల్గొంటున్నాము. ఈ జేఏసీ ఏదైతే పిలిపిస్తారో దానికోసం నిరంతరము మా పార్టీ ఈ వీళ్ళకి మద్దతుగా నిలుస్తూ వాళ్ళు ఏ పిలిపించినా ఈ ఆదోని బంద్ కోసం, ఇంకా జిల్లా కోసం ఏదైనా సరే ఈ మా వైఎస్ఆర్సీపీ పార్టీ ముందుంటుందని మీ ద్వారా తెలుపుతూ నా పేరు బి దేవా, వైఎస్ఆర్సీపీ ఆదోని పార్టీ అధ్యక్షుడు. ఈ దిగంలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ పార్టీ అన్ని కమిటీలు, అనుబంధ కమిటీలు, మొత్తం నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని కమిటీలు కూడా ఈరోజు స్వచ్ఛందంగా మా వైఎస్ఆర్సీపీ పార్టీ పాల్గొనడం జరిగింది. అందరికీ కూడా ధన్యవాదాలు.
సాధిద్దాం, సాధిద్దాం.